దేవత భగవంతుడు.
కావాలా మామ?
భగవంతా.
ఈడికెళ్ళి మొదలు పెట్టుకుంటా పో మామ, మెల్ల మెల్ల.
దేవతలకు పోయేవంతుందేమో నాకు.
ఏంది మామ?
ఈ దేవతలకు పోయేవంతుందేమో నాకు అంటున్నా.
చేసేవంతు ఉంది మామ నీకు.
దీపం కూడా కట్టేయాలి.
కానీ ఇది ఇప్పుడు మన వీళ్ళతో ఎవ్వరితో సంబంధం లేదు మనకు. ఇది ఇప్పుడు మన మండలం వాళ్ళు పట్నం వాళ్ళు చేపిస్తారు.
సరే.
101 కుంట.
కొనపాక పేరు.
లంగలు కూడా 101 మంది ఉండొచ్చునే.
ఉన్నారు, ఉన్నారు.
అది ఇక్కడ రాని, అది ఒక్క మండ ఇక.
మెల్లగా కొట్టు మామ, మండలం జరుపుకొని. అవి మెల్ల అటు రాకనే.
గది ఒక్కటే ఇక.
కొట్టు, కొట్టి అటు ఉంచుకో. అది ఇక ఇప్పుడు ఎట్లా సాధించినా ఏం కాదు అదంతా.
నీకు కరెంట్ తీగలకు తాగకుండా కొట్టు మామ నిమ్మలంగా. అయిపోయింది.
అయిపోయినాయి.
అది మొత్తం అది అంతా చిగుర్లకు ఏం లేకుండా లేపడదు ఇక అవిటిని ఇక.
ఇప్పుడు కొట్టే కదా, మళ్ళా వారం రోజులకు మళ్ళీ ఎగురొస్తాయి మరి.
వస్తాయి, అదే అంటున్నాను. అందుకనే ఇదంతా తీసేసి ఇంత యాసిడ్ తెచ్చి పోస్తే అది. అంటే.